Hello friends, welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి గుంత పొంగనాలండి. మనం దోశపిండితో ఈ గుంత పొంగనాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో దోశ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక చిన్న కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. ఒక చిన్న కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చే విధంగా మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గుంత పొంగనాల ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఆ గుంతలలో ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి పొంగనాలు. ఆయిల్ హీట్ ఎక్కాక మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గుంటలలో పిండిని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకోవాలి పిండిని. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మనం వీటిని కాల్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి వీటిని పచ్చిగా ఉన్నప్పుడు పిండి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనకి మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా ఒక 2 మినిట్స్ వరకు వీటిని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని రెండో వైపున కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం దోశ పిండితో ఈ గుంత పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.